warangal బరిలో ఈసారి బీఆర్ఎస్ నుంచి ఎవరు ఉండబోతుర్రు అనే ఒక చర్చ విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ warangal కి సంబంధించి చాలా విస్తృతంగా కసరత్తు చేస్తున్నారు అనే ఒక చర్చ కూడా పార్టీలో ఉంది. ప్రస్తుతం బీఆర్ఎస్లో అధికారంలో లేదు కాబట్టి అందరికీ వెల్ నోటెడ్గా ఉన్న ఉద్యమ నేతను బరిలో దించాలని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇప్పుడే అటువైపుగా ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. అందులో భాగంగా అనేక పేర్లను కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇప్పటికే ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. warangal బరికి సంబంధించి warangal నుంచి ఎవరిని దించాలి అనే ఒక చర్చ మాత్రం విస్తృతంగా జరుగుతోంది. అందులో ప్రస్తుతం వినిపిస్తున్న పేరు మంగళంపల్లి శ్రీనివాస్, తొర్రూరు జెడ్పీటీసీ, మహబూబాబాద్ జిల్లా ZP ఫ్లోర్ లీడర్, ఉద్యమ నేతగా ఉన్న శ్రీనివాస్ పేరు విస్తృతంగా తెరపైకి వచ్చింది. ఆయనకు ఆ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అవకాశం ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే ఆయన మద్దతుదారుల నుంచి కూడా అటువైపు బీఆర్ఎస్ లో పూర్తి స్థాయిలో ఒకవైపు చాలా మంది ఆయన మద్దతుదారులు ఇప్పటికే అదైతే మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావుకి అత్యధికంగా సన్నిహితుడు, అదేవిధంగా నమ్మిన బంటుగా ఉన్న ZP ఫ్లోర్ లీడర్ శ్రీనివాస్ ఇప్పించాలంటూ కూడా ఆయన పైన కూడా ఒత్తిడి పెంచుతున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా ఉద్యమ నేతగా, సామాజిక ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించిన నేతగా, అదేవిధంగా ఎస్టీ ఎస్సీ సామాజిక వర్గాలు, బీసీలకు సంబంధించి కూడా సన్నిహితుడుగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ZP ఫ్లోర్ లీడర్గా ఉన్న శ్రీనివాస్ కి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అందులో భాగంగానే warangal బరిలో ఉంటే ఆయనకు అవకాశం కల్పించాలంటే కూడా ఇప్పటికే బీఆర్ఎస్ లో కొంతమంది నేతలను ఆయన కలుస్తున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా ఆయన మద్దతుదారులు కూడా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు కూడా విజ్ఞప్తి చేస్తున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా ఆయనకు ఇప్పించడం ద్వారా ఉద్యమ నాయకుడికి ఇచ్చినట్టు అవుతుంది. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఆ అందరితో పరిచయం ఉన్న నాయకుడిగా పార్టీలో కూడా చాలా మంది ముందుకొచ్చి పనిచేసే అవకాశం ఉంటుంది అంటూ కూడా ఆయన మద్దతుదారులు చెప్తున్న పరిస్థితి. ఉద్యమ నేతగా ఉన్న శ్రీనివాస్ తన ప్రస్తావన అంతా కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు అదేవిధంగా సమాజ మార్పు కోసం ఆయన అనేక ఉద్యమాలను చేశారు, అనేక ఉద్యమాలకు శ్రీకారం చేసి చుట్టారు. తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్రను పోషించారు. ఆయన పేరు ప్రధానంగా చర్చలో ఉంది. బీఆర్ఎస్ కూడా ఈయన పైన ఇప్పటికే సర్వే చేయిస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికప్పుడు సిట్టింగ్లను మార్పు అనేది ఎంతవరకు ఉంటుంది అనేది మాత్రం ముఖ్యమైన ఏదైతే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తన ఆలోచనని మాత్రం ఇప్పటికిప్పుడు బయటపెట్టే అవకాశం ఉండదు. హుటాహుటిన మారుస్తారా, లేకపోతే ఉద్యమ నాయకులకు ఇస్తారా, లేకపోతే ఇలాగా ఉద్యమాల్లో పనిచేసిన ఒక ఉద్యమ నాయకుడికి ఇవ్వడం ద్వారా బీఆర్ఎస్ ఇప్పటికే బీఆర్ఎస్ పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. ఉద్యమ నాయకులను, కీలకంగా పాత్ర పోషించిన నాయకులను ఆ పక్కన పెట్టారు అనే ఆరోపణ ఉంది. అదేవిధంగా ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్న dayakar కూడా గత తెలంగాణ ఉద్యమంలో పనిచేశారు. కానీ మార్చాలి, మార్పడం ద్వారా కొంతవరకు అవకాశం ఇవ్వడం ద్వారా కింది స్థాయిలో నాయకులు కూడా ఉత్సాహంగా పనిచేసే అవకాశం ఉంటుంది అని కూడా బీఆర్ఎస్ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. కానీ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇప్పటికెప్పుడు నిర్ణయం తీసుకుంటారా లేదా, లేకపోతే సిట్టింగ్లనే అవకాశం ఇస్తారా అనేది మాత్రం ఆ సంక్రాంతి తర్వాత తేలే అవకాశం ఉంటుంది. కానీ అయితే ఉద్యమ నేతగా ఉన్న ZP ఫ్లోర్ లీడర్ శ్రీనివాస్ పేరు మాత్రం విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తోంది. ఆయన పైన కూడా బీఆర్ఎస్ ఇప్పటికే సర్వేలను చేయిస్తున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావుకి అత్యధికంగా సన్నిహితుడు, నమ్మిన బంటు, తొర్రూరు జెడ్పీటీసీ 2001 నుంచి కూడా తెలంగాణ ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించిన నేతగా ఆయనకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే ఆ శ్రీనివాస్ కు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. కుల సంఘాల ఉద్యమాల్లో ఆయన కీలక పాత్ర పోషించారు అనే ఒక పేరు కూడా ఆయనకున్న నేపథ్యంలో బీఆర్ఎస్ ఈయన వైపు అడుగులు వేస్తుందా లేదా అనేది మాత్రం ఆ సంక్రాంతి తర్వాత బీఆర్ఎస్ ఆ అభ్యర్థులను ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత తేలే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడున్న చర్చలు మాత్రం బీఆర్ఎస్ మాత్రం ఒక 5-6 పేర్లను పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. అందులో ప్రధానంగా ZP ఫ్లోర్ లీడర్ గా ఉన్న ఏదైతే శ్రీనివాస్ పేరు ప్రధానంగా పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. ఒక్కసారి ఈయన ప్రస్తావన కనుక మనం పరిశీలిస్తే కనుక ఆయన మొత్తం రాజకీయ నేపథ్యం కావచ్చు, అదేవిధంగా చేసిన ఉద్యమాలు కావచ్చు, ఆయన చేసిన ఒకసారి ఉద్యమ నేపథ్యాన్ని అన్నింటినీ కనుక మనం పరిశీలిస్తే కనుక సామాజిక కార్యక్రమాల్లో ఆ చురుకైన పాత్రను నిర్వహించారు. అదేవిధంగా దళిత ఐక్య వేదిక తొర్రూరు డివిజన్ కన్వీనర్ గా పనిచేశారు. కులాంతర మతాంత వివాహాల వేదిక జిల్లా కార్యదర్శిగా పనిచేశారు. తెలంగాణ సామాజిక కార్యకర్తల వేదిక జిల్లా కన్వీనర్ గా పనిచేశారు. అదేవిధంగా భారతీయ దళిత సాహిత్య అకాడమీ పాలకుర్తి నియోజకవర్గ కన్వీనర్ గా పనిచేశారు. తెలంగాణ వికాస సమితి పాలకుర్తి నియోజకవర్గ కన్వీనర్ గా పనిచేశారు. 2001 నుంచి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్నారు. అదేవిధంగా 2009 నుంచి తొర్రూరు డివిజన్ కేంద్రంగా జేఏసీ నాయకత్వంలో కో కన్వీనర్ గా పనిచేశారు. కో కన్వీనర్ గా ఉండి తెలంగాణ సాధించడానికి తనదైన ఆ ముద్రను వేసుకున్నారు. అదేవిధంగా ఉద్యమాన్ని ముందుకు నడిపించడం కీలక పాత్ర పోషించారు. 2014 నుంచి 2009, 2019 వరకు తొర్రూరు మండల బీఆర్ఎస్ అప్పటి టిఆర్ఎస్ ప్రస్తుతం బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. అదేవిధంగా 2019లో తొర్రూరు జెడ్పీటీసీగా ఆయన ఎన్నికైన తర్వాత మహబూబాబాద్ జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్ గా ప్రస్తుతం ఆయన కొనసాగుతున్నారు. అదేవిధంగా 2004లో ఉమ్మడి వరంగల్ జిల్లా ఉత్తమ జిల్లా విభజన అవార్డును కూడా అందుకున్నారు వరంగల్ నుంచి. అదేవిధంగా 2008లో వ్యవసాయ రైతు క్లబ్ ఆ నిర్వహణలో ఉత్తమ కోఆర్డినేటర్ కూడా హైదరాబాద్ స్థాయిలో అవార్డును అందుకున్నారు.
2014లో Doctor BR Ambedkar National Fellowship Award న్యూఢిల్లీలో తీసుకున్నారు. అదేవిధంగా 2019లో కేంద్ర ప్రభుత్వం జాతీయ పంచాయతీరాజ్ అవార్డును కూడా న్యూఢిల్లీ జాతీయ స్థాయిలో ఢిల్లీలో తీసుకున్నారు. ఇది ఆయన చేసిన ఉద్యమాలు. అదేవిధంగా ఆయన కీలకంగా పాత్ర పోషించారు అనేక ఉద్యమాలు. ప్రస్తుతం ఏదైతే warangal ఆ పార్లమెంటుకు సంబంధించి అదేవిధంగా మాదిగకు సంబంధించిన ఓట్లు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఈసారి ఆయనకు అవకాశం ఇవ్వాలంటూ కూడా విస్తృతంగా ఏదైతే ఆ బీఆర్ఎస్ లో ఆ బీఆర్ఎస్ పైన ఒత్తిడి పెరుగుతోంది. అదేవిధంగా ఆ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు పైన కూడా ఒత్తిడి పెరుగుతున్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ కూడా ఈయన పైన ఏదైతే ZP ఫ్లోర్ లీడర్ గా ఉన్న మంగళంపల్లి శ్రీనివాస్ పైన కూడా ఆయన పైన కూడా సర్వే చేయిస్తున్నట్టు తెలుస్తోంది. ఈసారి ఆయనకి ఇవ్వడం ద్వారా పాలకుర్తి నుంచి ఇవ్వడం ద్వారా కూడా పార్టీలో అదేవిధంగా కింది స్థాయి నుంచి ఎదిగిన నాయకుడికి అవకాశాన్ని బీఆర్ఎస్ కల్పించింది అనే ఒక సంకేతం పార్టీలో వెళ్తుంది. అదేవిధంగా ఉద్యమం ఏదైతే పార్టీ కోసం పనిచేసే వారికి అవకాశం లభిస్తోంది బీఆర్ఎస్ అనే సంకేతం కూడా ప్రజల్లో వెళ్తుంది అనే ఒక ఆలోచన కూడా బీఆర్ఎస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ప్రస్తుతం బీఆర్ఎస్ ఏదైతే ZP ఫ్లోర్ లీడర్ గా ఉన్న మంగళంపల్లి శ్రీనివాస్ పైన కూడా సర్వేని చేయిస్తోంది. ప్రస్తుతం బీఆర్ఎస్ మాత్రం ఈయన పైన కూడా పూర్తి స్థాయిలో ఒక సర్వేని, అదేవిధంగా ఆయన మద్దతుదారులు కూడా ఈసారి ఈయనకు అవకాశం కల్పించాలంటూ కూడా ఇప్పటికే విస్తృతంగా బీఆర్ఎస్ నాయకులను కూడా కొంతమందిని కలుస్తున్నట్టు తెలుస్తోంది. ఆయన కూడా తన ప్రయత్నాలను తాను చేస్తున్నట్టు కూడా తెలుస్తోంది. మరి బీఆర్ఎస్ సంక్రాంతి తర్వాత ఎలాంటి నిర్ణయాన్ని తీసుకుంటారు, అదేవిధంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఈసారి మారుస్తారా లేదా అనేది మాత్రం సంక్రాంతి తర్వాత తేలే అవకాశం ఉంది. warangal పార్లమెంట్ కి సంబంధించి మాత్రం ఏదైతే చాలా పేర్లు తెరపైకి వస్తున్నాయి, అందులో తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ZP ఫ్లోర్ లీడర్ గా ఉన్న శ్రీనివాస్ పేరు కూడా ప్రస్తుతం ప్రధానంగా warangal పార్లమెంట్ బరిలో అయితే వినిపిస్తోంది.